V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Jammu కాశ్మీర్లో జరిగినటువంటి దాడి విషయంలో పహల్గామ్లో ఎంతోమంది హిందువులు చనిపోయిన పరిస్థితి మనం చూసాం. దానికి సంబంధించి అప్పటి నుంచి యుద్ధం అనేది మొదలైందని చెప్పుకోవచ్చు, ఇటు పాకిస్తాన్కు ఇటు ఇండియాకు. దానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ఆజాద్ డిఫెన్స్ అకాడమీ సంబంధించిన చైర్మన్ చంద్రం ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో మీరు కూడా ఒక సోల్జర్గా పనిచేశారు, ఏం చెప్తారు సార్ ఇటువంటి పరిస్థితులు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
ఆర్మీలోకి ఎవరు పోయినా కానీ మనకి దేశానికి సేవ చేయాలి, దేశం తరపున కొట్లాడాలి, అదేవిధంగా మనకి అనే పోతాము. బట్ ఆ అవకాశం అనేది అందరికీ రాదు. ఇప్పుడు ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నారో సోల్జర్స్ వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం దొరికింది. ఖచ్చితంగా ఈ దొరికిన అవకాశాన్ని శత్రువుకి మరి ఎన్నడూ లేచి మన ఎత్తు మన వైపు ఒక తప్పుడు విషయంతో మన వైపు చూడకుండా బుద్ధి చెప్పేటటువంటి అవకాశం వాళ్ళకి దొరికింది. ఖచ్చితంగా బార్డర్స్లో ఎవరైతే సర్వీస్లో ఉన్నారో సోల్జర్ ఖచ్చితంగా వాళ్ళు ప్రాణం పోయినా ప్రాణం తీసి అయినా వాళ్ళ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వారి కుటుంబాలకి మా మనో స్థైర్యాన్ని ఇచ్చేటట్టుగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి పాకిస్తాన్ అనేది మన పక్కలో బెల్లం బెల్లం లాంటిదే. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు మనకి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనము బుద్ధి చెప్పాం, ఆ తర్వాత సిక్స్టీ ఫైవ్లో చెప్పాం, ఆ తర్వాత సెవెంటీ వన్లో చెప్పాం, ఆ తర్వాత నైంటీ నైన్లో కూడా వారికి ప్రత్యక్ష యుద్ధంలో ఇప్పటికి నాలుగు సార్లు వాళ్ళని ఓడగొట్టగలిగాము. అయినా వాళ్ళ బుద్ధి మారలేదు. ఎందుకంటే కుక్క తోక వంకర అంటారు మన తెలంగాణ భాషలో. అది రౌతు కట్టినంతసేపు మాత్రమే చక్కగా ఉంటుంది. ఈ పాకిస్తాన్కి కూడా వారికి బుద్ధి చెప్పినంత వరకే అది గుర్తుపెట్టుకొని వాళ్ళు చక్కగా అయినట్టుగా ప్రవర్తిస్తారు, కానీ ఎప్పుడు వారికి చక్కగా కాదు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఒక బలమైన నాయకత్వం భారతదేశానికి దొరికింది. అది పార్టీ జెండా అవన్నీ మనకు అవసరం లేదు, కానీ ఒక బలమైన నాయకుడు దొరికిండు కాబట్టి ఈసారి రౌతు కట్టడం కాదు, ఆ తోకనే తీసేసేటటువంటి చర్యకు మా వాళ్ళు సిద్ధమై ఉన్నారు. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఈ సమయంలో పార్టీలు, జెండాలు, అజెండాలు, మతం, కులం పేరు మీద డివైడెడ్ కాకుండా మనమంతా ఒక తల్లి పిల్లలం, అనగా భారత్ మాత పిల్లలుగా మనం ముందుకు సాగాలి, వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలి, మన సైన్యం ఏ చర్య తీసుకున్నా కానీ వారికి సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ప్రపంచ దేశాలు శాంతియుతంగా ఉండాలని చెప్పి చూస్తున్న పరిస్థితుల్లో ఒక ఉగ్రవాదంని పంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కు అగ్రదేశాలు కూడా సపోర్ట్ చేయడం లేదు. ఇటు టర్కీ కావచ్చు, ఇటు చైనా కావచ్చు, సంబంధించిన దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఆ విషయంలో మీరేం చెప్తారు?
చూడండి, అది మంచివారికి ఏది చెప్పినా వింటారు, వాళ్ళ బుద్ధే వంకర, వాళ్ళకి మాటలతో చెప్తే వినరు. కాబట్టి వాళ్ళకి ఏ భాషలో అయితే వారికి అర్థమవుతుందో ఆ భాషలోనే చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఆ భా వాళ్ళకి అర్థమయ్యే భాషనే ఇప్పుడున్న మన భారతదేశ నాయకత్వం వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే భాషలో మనం చెప్పబోతున్నాము. మనకు ఎదురుగా ఉన్నటువంటి శత్రువు దగ్గర వారి బలం, వారి బలహీనతలు మనకు అవసరం లేదు. మన బలం ఏంటో మనం నిరూపించుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు వారి దగ్గర అటం బాంబు ఉందని ఇంకేదో ఉందని చెప్పేసి వాళ్ళు మనల్ని భయపెట్టించడానికి వాళ్ళు ప్రయత్నించారు. మనము పోతే ఇంకా నష్టపోతాం అనుకున్నాం, కానీ మనం అనుకొని కూడా సాధించింది ఏం లేదు. ఎందుకంటే నైన్టీన్ నైంటీ త్రీలో మనకి సీరియల్ బాంబ్ బ్లాస్ట్ కానీ ముంబైలో, ఆ తర్వాత మనకి టూ థౌజండ్ ఎయిట్ నవంబర్లో ట్వంటీ సిక్స్కి మన ముంబై పైన అటాక్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ అటాక్స్ జరుగుతూనే ఉన్నాయి. వారికి ఎంత చెప్పినా వానికి వినబడదు. కాబట్టి వారికి ఎవరైతే వాళ్ళకి ఏ భాషలో అయితే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారో, వినగలుగుతారో అదే భాషలో మనకి ఇప్పుడు సమాధానం చెప్పడానికి మన భారతదేశ నాయకత్వము మరియు రా మనకి సైన్యము ఇవి రెండు సిద్ధమై ఉన్నాయి. కాబట్టి మనం అగర్ మగర్ అంటే అవునని అయితే అలాంటి క్వశ్చన్స్లోకి పోకుండా ఏ దేశం చెప్పినా కానీ వాళ్ళ ప్రయోజనాలు అనేటివి ఉంటాయి. కాబట్టి మన దేశ ప్రయోజనాలు, మన దేశ ప్రజలు ఎట్లా శాంతిగా ఉండగలుగుతారో ఆ చర్యలకే మనం పాల్పడాలి. మన భారతదేశం నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏదైతే జమ్మూ కాశ్మీర్ను విడదీసుకొని ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను ఆసరాగా చేసుకొని ఒకటి POK అనే ప్రాంతం పోయిందో ఆ ప్రాంతాన్ని మన ప్రా మన దేశంలో అంటే పూర్వస్థితికి తీసుకొస్తే మాత్రమే శాంతి నెలకొనబడుతుంది. కాబట్టి POK తీసుకునే సమయం ఆసన్నమైంది. ఈ సమయంలో భారతీయులందరూ కుల వర్గ రాజకీయ విభేదాలను పక్కన పెట్టేసి పీఓకేను మన నుండి కోల్పోయింది తీసుకునేంత వరకు ఏకతాటిపైన నిలబడవాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే పాకిస్తాన్ మిసైల్స్ కావచ్చు, అణుబాంబులు కావచ్చు, ఇటు న్యూక్లియర్ బాంబులు కూడా వేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి తిప్పికొట్టే సత్తా మన భారతదేశానికి ఉందని అనుకుంటున్నారా? ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే అవకాశం ఉండొచ్చు?
వాళ్ళకి ఎన్నెన్న బాంబులు ఉండనండి, వాళ్ళకి అణుబాంబులు ఉన్నాయా, న్యూక్లియర్స్ ఉన్నాయా, ఇంకేవి ఉన్నాయా, ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళకి జవాబు చెప్పడానికి వంద రేట్ల కంటే కూడా ఇంకెక్కువ బలమైనటువంటి ఆయుధాలు మనకున్నాయి. వారు మొత్తం కూడా వేరే దేశ సహాయంతో తయారు చేసుకునేవి, లేదంటే కొనుక్కొచ్చుకున్నవి. కానీ మనము అబ్దుల్ కలాం లాంటి మహనీయుల మన దీక్షతోటి అగ్ని, పృథ్వీ, త్రిశూల్, నాగ్, పృథ్వీ, ఇలాంటి బ్రహ్మోస్, ఇలాంటి ఎన్నో ఇండియన్ మేడ్ మిజైల్స్ ఉన్నాయి. అదేవిధంగా మన శాశ్వత మిత్రుడైనటువంటి రష్యా నుంచి ఎస్ ఫోర్టీన్, ఇప్పుడు నేను ఈ యుద్ధంలో ప్రముఖంగా వినబడుతున్న పేరు S four four hundred. S four hundred అనేది ఇది మనకి ఎప్పుడైతే శత్రు దేశం నుంచి మనకి హెయిర్ అటాక్ వస్తాయో అక్కడనే గుర్తుపట్టి ఎట్ ఏ టైంలో థర్టీ సిక్స్ టార్గెట్స్ని మనకి ఎంగేజ్ చేసేటటువంటి సిస్టమ్ ఉంది. కాబట్టి వాళ్ళు అనుబంధం వేస్తారని భయపడి భయపడుతూ మనం బ్రతకొద్దు. జో డర్గయా ఓ మరగయా అంటారు. జిస్ దిన్ ఏ రోజైతే మనం భయపడతామో ఆ రోజు మనం చనిపోతాము. కాబట్టి మనం చావుకు భయపడొద్దు. వాడు కనుక ఒక రోజు రెచ్చిపోయి వాని బుద్ధి తక్కువై మన మీద కనుక అనుభవం వేస్తే భారతదేశంలో ఉన్నటువంటి ఇంత పెద్ద సువి సువిశాలమైనటువంటి ఈ భారతదేశంలో మనం పాపులేషన్ పరంగా మనం ప్రపంచంలో నెంబర్ వన్గా ఉన్నాము, వైశాల్య పరంగా సెవెంత్ ప్లేస్లో ఉన్నాము. ఇంత పెద్ద భారతదేశంలో ఒక చిన్న పార్ట్ కనుక మనకి ఒక ఇంజూర్ అవుతుందేమో కానీ మరొక అది వేసిన మరుక్షణం పాకిస్తాన్ అనేది నెక్స్ట్ డే సూర్యుని చూడడం అనేది జరగదు. కాబట్టి వారి ఉడత ఊపులకి ఎవరు భయపడొద్దు. ఇక్కడ భారతదేశంలో భయపడడానికి ఎవరూ సిద్ధంగా లేరు.
ఓకే, ప్రధానంగా చూసుకున్నట్టే మీరు ఆజాద్ అకాడమీ డిఫెన్స్ అకాడమీని నిర్వహిస్తున్నారు. మీరు కూడా ఎంతోమంది ఒక సంబంధించిన సోల్జర్స్ తయారు చేసిన పరిస్థితి ఉంది. వారు ఎక్కడున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు?
చూడండి, నేను గ్రామీణ ప్రాంతంలో పుట్టినప్పుడు two thousand nineteen ninety nine eighth class చదువుతున్నప్పుడు మన కార్గిల్ వార్ అనేది జరిగింది. ఆ రోజు మా స్కూల్లో ఉన్నటువంటి టీచర్సు నాటి పాకిస్తాన్ ప్రధాని వాడు షరీఫ్, అదేవిధంగా జనరల్ ముషరఫ్ కానీ మన దేశానికి చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా వారి శివయాత్ర నిర్వహించి వారి శివయాత్రను మేము కాల్చడం అనేది మా గురువులు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ రోజే అనుకున్నాము. అప్పుడు నక్సల్వాదం అనేది ఈ ప్రాంతంలో చాలా విజృంభించి ఉండేను. మాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక అనేది ఉండేది, ప్రజల కోసం ఈ దేశం కోసం తుపాకీ పట్టుకోవాలనేది. బట్ ఆ రోజు మా గురువులు ఏదైతే పాకిస్తాన్కి వ్యతిరేకంగా చర్య చూశారో ఆ రోజు నేను బలంగా అనుకున్నాను, ఖచ్చితంగా తుపాకీ పట్టాలి, అది దేశం కోసం పట్టాలి, సరిహద్దుల్లో పోరాడాలని. నేను సరిహద్దులకు పోయి పోరాడిన తర్వాత ప్రజల ద్వారా దొరికినటువంటి గౌరవం, ఈ సమాజంలో పొందినటువంటి ఈ గౌరవాన్ని చూసిన తర్వాత ఇలాంటిది ఇంకా ప్రజలకి ఈ ఏరియా యూత్కి అందించాలన్న ఉద్దేశంతో నేను సర్వీస్లో ఉన్నప్పుడే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆజాద్ డిఫెన్స్ అకాడమీ అనేది నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని ఈ సంస్థ నుంచి భారతదేశ ఆర్మీలోకి పంపడం జరిగింది. ఇందులో నుంచి మన పారా కమాండర్స్ ఉన్నారు, ఇంకా పోతే మనకి యుఎన్ మిషన్కి సెలక్షన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐక్యరాజ్య సమితి సేన ద్వారా ప్రపంచ చర్య శాంతి కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. బట్ ఈ టైంలో వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారంటే ఎక్కడ పనిచేసినా కానీ మనము ఒక సెక్యూరిటీ పరంగా వాళ్ళు పలానా జాగాల, పలానా సెక్టర్లో, పలానా ప్లేస్లో పనిచేస్తున్నారు, పలానా వింగ్లో పనిచేస్తున్నారని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. కానీ ఈ నలభై ఐదు మందిలో ఒక పది నుంచి పన్నెండు మంది ఫ్రంట్ లైను అంటే శత్రువుకు ఎదురుగా నిలబడి కొట్లాడుతున్నారు. ఒక రకంగా ఈ సంస్థ యజమానిగా నన్ను నేను మోటివేట్ చేసి పంపిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఫైటింగ్ చేస్తున్నందుకు సంతోషంగానే ఉంది. బట్ ఒక ఆందోళన అనేది ఉంది. బట్ ఆందోళనకు మేము భయపడేది లేదు. ఖచ్చితంగా వాళ్ళు భారతదేశం తరపున, ఈ సంస్థ తరపున పోయి కొట్లాడడం అనేది నాకైతే ఈ సంస్థ యజమానిగా చాలా గౌరవం ఉంది. ఖచ్చితంగా మన భారతదేశాన్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అంటే ప్రస్తుతం యుద్ధంలో ఉన్నారని మీరే చెప్తున్నారు. వారికి సంబంధించిన తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏం చెప్తున్నారు? ఇప్పుడు యుద్ధ వాతావరణం చూస్తే అందరూ కూడా భయాందోళనకు గురయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పటికే కొంతమంది సైనికులు చనిపోయిన పరిస్థితి ఉంది. వీళ్ళ తల్లిదండ్రుల నుంచి ఎటువంటి ఫోన్లు వస్తున్నాయి, ఏం చెప్తున్నారు మీతో?
అంటే ఇక్కడ నేను మనకి సైన్యంలో ఉన్నటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వారికి మనం ఇచ్చే మొరల్ సపోర్ట్ కానీ లేదంటే మనం ఇచ్చేటటువంటి ధైర్యం కానీ వారికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ మోటివేటెడ్, వాళ్ళు వెల్ ట్రైన్డ్ సోల్జర్స్. వారికి సరిహద్దులో ఉన్నంత వరకు, యూనిఫామ్లో ఉన్నంత వరకు దేశం తప్ప ఫ్యామిలీ లేకుంటే తన వెనుక ఉన్నవారు ఎవరికి కూడా వారు గుర్తుకు రారు. గుర్తుకొచ్చిన ప్రథమంగా దేశమే గొప్ప అనుకుంటారు. కాబట్టి వారికి చెప్పాల్సింది మనకి ఏం లేదండి, వారు ఖచ్చితంగా కొట్లాడతారు. కాకుంటే సమాజానికి ఈ ముఖంగా నేను విజ్ఞప్తి చేసేది, తెలియజేసేది ఏంది అంటే, మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి సైనిక కుటుంబాలు ఎవరైనా సరే వారికి మొరల్ సపోర్ట్ ఇవ్వవలసిన అవసరం అయితే ఉంది. వారు మనకి మనకి గ్రామంలో మనకి పాలలు కావచ్చు, లేకుంటే ఇంకా వివిధ వివిధ వివాదాలు ఉండొచ్చు, రాజకీయ వైర్యం ఉండొచ్చు, ఇంకా మతపర్యాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే వాళ్ళ పిల్లలు ఈ పుట్టిన ఊరుని, కనిపెంచిన అమ్మా నాన్నని, కట్టుకున్న భార్యని, కనిపెంచ కనిన్న పిల్లల్ని దూరంగా అక్కడ సరిహద్దుల్లో ఉంటున్నారు కాబట్టి మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛగా ఉంటున్నాం. వారు కనుక అక్కడ లేదంటే అక్కడ సరిహద్దు ఒక ఇంచు గదిలైనా కానీ భారతదేశం మొత్తం అల్లకల్లోలం అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రజలందరూ ఒక బాధ్యతాయుతంగా సైనిక కుటుంబాలందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.
అంటే దేశ సేవలో ఉన్నటువంటి సైనికులకు మోరల్గా సపోర్ట్ ఇచ్చి వాళ్ళకు స్వేచ్ఛ వాతావరణంలో మనం ఉంటున్నామంటే ఈరోజు సైనికులు ఉన్న పరిస్థితులను బట్టి వారి యొక్క రక్షణ కవచంలా వారు మనకు సైనికులుగా ఉంటున్నారు కాబట్టి మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సైనికులుగా వెళ్ళినటువంటి వాళ్ళ కుటుంబాలను ఒక ఆప్యాయంగా పలకరించి వారికి ఒక ధైర్యాన్ని, భరోసాని నింపే విధంగా ఉండాలి. అదేవిధంగా దేశంలో వివిధ రాజకీయ పార్టీలు ఉన్నాయి, వాళ్ళ స్వార్థ లాభాలకు పోకుండా దేశ సేవ చాలా గొప్పది కాబట్టి ప్రతి ఒక్కరూ దేశం కోసం ముందుకు రావాలి. పార్టీలను పక్కపెట్టి, కులాలకు మతాలకు కూడా పక్కన పెట్టి దేశ శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పి ప్రధానంగా మనతో పాటు రిటైర్డ్ సోల్జర్ చంద్రం చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.